హాయ్ అండి. నేను chukka koora pappu చూపిస్తున్నాను. chukka koora pappu కామనే కదా! ఏంటి ఏం చూపిస్తాను అనుకోకుండా చాలా డిఫరెంట్‌గా ఉంటదనమాట. టేస్ట్ కూడా చాలా బావుంటది. సో, మీరు చూసేసేయండి. సో, నేనిక్కడ ఒక టిప్ ఏం చెప్తున్నానంటే, ఆకుకూర చాలామంది ఒక బకెట్‌లో వాటర్ పోసి అలా పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఫస్టే కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుంటే గనక నేనైతే కట్ చేసి పెట్టుకుని కవర్‌లో పెట్టేసుకుంటాము. అండ్ ఈ ప్రాసెస్ అయ్యేలోపు ముందు ఈ చుక్కకూరని వాటర్‌లో ఇలాగా నానబెట్టేసి ఉంచుకోవాలనమాట. ఈ నానబెట్టి ఇదంతా ఈ డస్ట్ అంతా వచ్చేసేటప్పుడు ఈలోపు మనము పప్పు రెడీ చేసుకుందాము. దీనికి ఏంటంటే ఒక అంటే మీరు ఎలాగా వేసుకుంటారు, టూ గ్లాసెస్ కానీ 1 గ్లాస్ ఎలా చేసుకున్నా సరే అన్నీ హాఫ్ హాఫ్. అంటే ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు పచ్చెనగపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు అలాగా. మేమైతే అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నాము. హాఫ్ తీసుకుని ఈ మూడింటిని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని అండ్ ఇందులో వాటర్ మంచినీళ్ళు పోసుకొని మనము స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ పప్పు ప్రాసెస్ మీరు మధ్యలో స్కిప్ అయితే మటుకు అర్థం కాదు. ముందు నుంచి కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇలాంటి ఎన్నో వీడియోస్ పెడతాను. సో ఇప్పుడు ఇందులో మనము కడిగేసుకున్న పప్పులోనే సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనము పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇందులోనే వేసుకుని మనము ఉడకబెట్టుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఇందులో మనము కారం వేసుకోవాలి. ఏంటి పప్పులో సాల్ట్ వేస్తే ఉడకదు కదా అని అనుకోకుండా ఇలా ట్రై చేయండి. కొంచెం లైట్గా మెంతులు ఇదైతే కన్ఫర్మ్గా వేసుకోవాలండి. అండ్ ఇందులోనే 2 టమాటాస్ కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు నేను చుక్కకూరతో చూపించాను కదండి, సేమ్ ఇదే ప్రాసెస్ గోంగూరతో కూడా ట్రై చేయొచ్చు. సో బట్ ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్ల మేము వెల్లుల్లిపాయ వేయలేదు. <laughs> ఎప్పుడు ఫ్రైడే యాక్చువల్గా పప్పు చేస్తాము, బట్ గోంగూర పప్పు చేసిన మటుకు వెల్లుల్లిపాయ వేసాము, చాలా బాగుంది. మీరు వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి. సో ఆ టమాటాలు కూడా కట్ చేసుకుని అందులో వేసుకుని మనము ప్రెషర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకుని ప్రెషర్ వచ్చే వరకు, అంటే ఒక 3-4 విజిల్స్ నార్మల్గా పప్పు ఎలా చేస్తామో అలాగే పెట్టేసుకోవాలి. సో అది వచ్చేలోపు మనం ఇందాక బాగా వాటర్లో నానబెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు ఇలాగ మనము బాగా కడుక్కోవాలన్నమాట. కానీ మీరు కనుక ఆకుకూర ఇలా కడిగి చూడండి, ఖచ్చితంగా మీకు డస్ట్ అనేది కిందకు వచ్చేస్తుంది. కన్ఫామ్గా చెప్తున్నాను నేను. ఫస్ట్లో ఏం చేసేవారంటే బకెట్లో వాటర్ పెట్టి అందులో తోటకూర కాడలు కిందకి పెట్టి అలా చేసేవారు. అలా మనం ఎంత చేసినా సరే దానికి ఉన్న ఆ మట్టి అనేది రాదు. ఇలా ట్రై చేయండి. కట్ చేసేసి అప్పుడు కడుక్కోండి, అప్పుడు బాగా డస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలాగ 3-4 టైమ్స్ వాటర్ నీట్గా వచ్చే వరకు కడిగేసేసి ఉంచుకోండి. సో ఇలాగ మనము బాగా కడిగాను కాకుండా ఇలాగా చేసుకుంటే మటుకు టేస్ట్ చాలా బాగుంటుంది. అది కడిగేలోపు నాకు విజిల్స్ అయితే వచ్చేసాయి. సో విజిల్స్ వచ్చేసాక అది కట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఈ చూసారు కదండి, ఎంత ఎంత వైట్గా వచ్చే వరకు మనము కడుక్కోవాలన్నమాట ఆకుకూరని. అప్పుడే ఆ డస్ట్ అంతా పోతుంది. సో ఇప్పుడు ఇలాగ బ్యాండిల్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. అండ్ దీనికి తాలింపు కూడా సపరేట్గా పెట్టామండి మేము. అది కూడా నేను మీకు చూపిస్తాను, అందుకే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుని అందులోనే మనము చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర బాగా వేసుకొని ఇందులో మనం ఏం చేయాలంటే చిల్లీస్ నిలువుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. అంటే ఇలాగ పీసెస్ కింద కట్ చేస్తే ఏమవుద్దంటే ఇందులోనే అవి స్మాష్ అయిపోయి మనకి కనిపించక చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మనకి అన్నీ కనిపిస్తాయి అండ్ ఆ లోపల నుంచి కారం కూడా వస్తుంది. సో చూసారు కదండి, ఇలాగా చిల్లీస్ వేసేసుకోండి, అవి కూడా మగ్గుతాయి అనమాట. అంటే మనం పచ్చడికి ఎలా మగ్గ పెడతామో అలాగా మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. ఇదేంటంటే బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపి అదంతా పేస్ట్లా అయిపోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోనే కొంచెము బాగా మగ్గింది అనుకున్నాక అప్పుడు సాల్ట్ వేయాలి. ముందే సాల్ట్ వేస్తే ఏమవుద్దంటే ఆల్రెడీ సాల్ట్లో వాటర్ ఉంటుంది కదండి, అది ఇది బాగా వాటర్ ఎక్కువైపోద్ది. ఇలా మగ్గిపోయింది అనుకున్నాక అప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో సాల్ట్లో చూసారు కదండి, ఇలాగా కొత్త కొత్తలాడుతుంది అనుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ మనము కారం వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలి అనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ ఈ వంటల వీడియోసే కాకుండా ఎంటర్టైన్ వీడియోస్ అన్నీ నేను మీకు చూపిస్తాను. ఈ పప్పు అయితే మటుకు నెయ్యితో తాలింపు పెట్టుకోవాలన్నమాట. దానివల్ల టేస్ట్ అయితే అసలు అద్భుత అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చుక్కకూరనే కాదు అండ్ గోంగూర అనే కాదు, ఏ ఆకుకూర పప్పు అయినా సరే ఇలా ట్రై చేయండి. చూసారు కదండి, అది ప్రెజర్ అంతా పోయాక తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. ఈలోపు ఈ పక్కన కూడా మగ్గిపోయింది బాగా. చూసారు కదండి, ఈ మగ్గిపోయింది. ఇలాగ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు బాగా పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసేసుకుని అందులో ఆకుకూర చేసినంత కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది ఎంత బాగా స్మాష్ చేస్తే అంత బాగుంటుంది అనమాట టేస్ట్. పప్పు పప్పులా ఉండకూడదు. కానీ మీకు డౌట్ రావచ్చు, పచ్చెనపప్పు వేసాం కదా, ఇది వేసాం కదా అని. కానీ ఏం కాదు, మీరు చూస్తున్నారు కదండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను కదా, బాగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసినా ఏం వేసినా సరే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది బాగా ఈ పేస్ట్ ఉన్నది కదండి చుక్కకూరది, అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. సో చుక్కకూరకి మనము చింతపండు వేయం కాబట్టి వేయట్లేదు. లేదు మీరు ఏదైనా వేరే ఆకుకూర ఏదైనా ట్రై చేస్తున్నారంటే చింతపండు కూడా అందులోనే వేసుకుని మగ్గబెట్టుకోండి, పప్పులో మట్టుకు వేయకండి. సో ఇప్పుడు ఇంకొక బ్యాండిల్లో నెయ్యి వేసుకోవాలి. చూసారు కదండి, దీనికి నెయ్యే టేస్ట్ అనమాట. నెయ్యి వేసుకుని అందులోనే తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మగ్గాయి అనుకున్నాక, బట్ నేను చెప్పాను కదండి ఈరోజు ఫ్రైడే అయింది అని. సో ఎల్లుల్లిపాయలు అయితే మేము స్కిప్ చేస్తున్నాము. బట్ లాస్ట్ టైం మేము గోంగూర అది చేసినప్పుడు ఎల్లుల్లిపాయలు వేసాము, చాలా టేస్ట్ బాగుందనమాట. సో అవి కూడా మీరు స్కిప్ చేయకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి అవి కూడా వేసుకుని బాగా తాలింపు మనం ఎలా పెట్టుకుంటామో అలాగా. ఇందులోనే మీకు కావాలి అనుకుంటే పచ్చెనపప్పు వేసుకోవచ్చు, ఏదైనా మనము యాడ్ చేసుకోవడం అండి. ఇందులో మనము ఇంగు వేసుకోవాలి, కన్ఫామ్గా వేసుకోవాలి ఇంగువ. పప్పుకి మెయిన్ టేస్ట్ ఇంగు నుంచి వస్తుంది కదండి, సో ఇంగు ఖచ్చితంగా వేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు మనకి అదంతా కలిపేసేసి కొంచెం ఒక్కసారి పొయ్యి మీద పెట్టుకున్నాక ఈ తాలింపు కూడా అందులో వేసేసుకుంటే మనకి chukka koora pappu variety గా రెడీ అయిపోయింది. ఇది కనుక మీరు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, టేస్ట్ పప్పే కదా అనుకుండగా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. బాయ్.